Shashank Singh, Ashutosh Sharma ఈ ఏడాది పంజాబ్ కింగ్స్ తరపున వెలుగులోకి వచ్చిన ఆణిముత్యాలు. ఐపీఎల్ మొత్తం మీద ఇండియన్ యువ బ్యాటర్లకు ఎక్కువ స్కోప్ ఇచ్చే జట్టు ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా పంజాబ్ కింగ్సే. వారు కూడా దాన్ని అదిరిపోయే రేంజ్లో ఉపయోగించుకుంటారు. దానికి తాజా ఉదాహరణే ఈ ఇద్దరు ఫినిషర్లు. వరుసగా రెండో మ్యాచ్లోనూ అద్భుతం చేయబోయారు, కానీ జస్ట్ మిస్. గుజరాత్ టైటాన్స్తో మ్యాచ్లో ఆశలే లేని స్థితి నుంచి రెండు వందలు చేసి చేసేశారు. ఇక నిన్న సన్ రైజర్స్తో మ్యాచ్లో కూడా దాదాపుగా అంత పని చేశారు. వీళ్ళిద్దరూ క్రీజులో జత కలిసే సమయానికి పంజాబ్కు ఇరవై ఏడు బంతుల్లో అరవై తొమ్మిది కావాలి. లాస్ట్ మ్యాచ్లా హీరోలు అవుతారని పంజాబ్ కింగ్స్ ఫ్యాన్స్ అంతా ఆశించారు. వీరు కూడా దానికి తగ్గట్టుగానే ఆడారు. భువనేశ్వర్ కుమార్ వేసిన పదిహేడవ ఓవర్లో శశాంక్ మూడు ఫోర్లు కొట్టాడు. పద్దెనిమిదో ఓవర్లో అశుతోష్ రెండు ఫోర్లు, పంతొమ్మిదో ఓవర్లో ఇద్దరు చెరో ఫోర్. ఇక ఆఖరి ఓవర్లో అయితే రెండు క్యాచ్ డ్రాపుల సాయంతో అశుతోష్ రెండు సిక్స్లు, శశాంక్ ఓ సిక్స్ బాదేశారు. పంజాబ్ కేవలం రెండు పరుగుల తేడాతో ఓడిపోయింది. అయినా సరే మరోసారి వీరిద్దరి హిట్టింగ్ అందరినీ ఆకట్టుకుంది. ఈ సీజన్లో మాతో కాస్త జాగ్రత్తగా ఉండాలని అన్ని జట్లకు వరుసగా రెండోసారి వార్నింగ్ పంపారు.